కొన్ని సిటీస్లలో ఇంకా రెండు సిటీస్లలో కన్ఫర్మ్ కాలేదు, అవి కూడా త్వరలో జరుపుతా ఉన్నాము. ఎందుకనంటే ఇవన్నీ మనకు ఒక కరెక్ట్గా ఉన్నటువంటి రికగ్నేషన్తోని మీ పిల్లలని పార్టిసిపేషన్ చేసి వాళ్ళు కాంపిటీషన్లలో తీసుకెళ్ళి ఆ వ్యాలిడ్ ఉన్న సర్టిఫికెట్ను భవిష్యత్తులో బాగా మీ యొక్క స్టడీ పర్పస్ కానీ జాబ్ పర్పస్ కానీ వాడుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసం వేరే వేరే అన్నట్టు, ఎందుకంటే మనం ఒకరి పేరు చెప్తలేము కానీ వాళ్ళు వాళ్ళు చాలామంది డిస్టర్బెన్స్ మనకు అవసరం లేదు. మేమైతే కరెక్ట్గా ఒక గవర్నమెంట్ రూల్ ప్రకారం మేము ఫాలో అవుతా ఉన్నాము. కాబట్టి ఈ మేము మేము కూడా ఒక కోరుకునే తెలంగాణలో ఏందనంటే కోచెస్ కానీ మరియు క్లబ్స్ కానీ ఇంకా డిస్టిక్లో కొన్ని ఇంకా కొన్ని డిస్టిక్లో ఉన్నారు. ఎవరికైనా కిక్ బాక్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మాతోని రండి, మేము కూడా కలిసి అందరు కలిసి మంచిగా కలిసి చేద్దాం. ఎందుకంటే రెగ్యులేషన్ లేని గేమ్లో పోయి వాళ్ళు అనవసరంగా పేరెంట్స్ కానీ అనవసరమైన ఖర్చులు పెట్టుకోవడం, టైం వేస్ట్ చేసుడు కాకుండా రికగ్నేషన్ ఏదైతే గేమ్ ఉన్నదో ఆ గేమ్తో మీరు అందరూ ఫాలో అయితే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.